సివిల్స్కు సిద్ధమవ్వాలనే ఆలోచన ఈ కళాశాలలోనే నాకు ఏర్పడిందని, దీనికి కారకులైన లెక్చరర్స్కు, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు DIG AP special police Rajakumari. శుక్రవారం సెంట్ థెరిసా కళాశాల ప్లాటినం జూబ్లీలో అతిథిగా ఆవిడ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీకే న్యూస్ ప్రతినిధి అబ్దుల్ షుకూర్ రాజకుమారితో ముఖాముఖి నిర్వహించారు. సెంట్ థెరిసా కళాశాలలో చదవడంతోనే తాను ఈ స్థాయికి చేరుకున్నానని తెలిపారు. మరిన్ని విషయాలు ఆవిడ మాటల్లో విందాం.
Welcome to GK Digital News. నేడు ఏలూరు సెంట్ తెరిసా ప్లాటినం జూబ్లీ కార్యక్రమానికి DIG AP special police M Rajakumari హాజరయ్యారు. వారు ఈ కళాశాలలో పూర్వ విద్యార్థిగా నిలిచారు. ఈ కళాశాల నుంచే నేను ఇన్స్పైర్ అయ్యి ఐపీఎస్ చదివానని ఈ మీటింగ్లో ఆవిడ తెలపడం జరిగింది. వారిని అడుగుదాం, ఏ విధంగా ఉండేది ఆవిడ జాయిన్ అయినప్పుడు ఈ కళాశాల పరిస్థితులు, ఇప్పుడు ఆవిడ ఈ కళాశాల ఏ విధంగా పునాది వేసిందో వారిని అడుగుదాం. మేడం,
సెంట్ తెరిసాస్ కాలేజ్లో నేను 1989 నుంచి 1994 వరకు చదవడం, ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ చదవడం జరిగింది. ఆ పీరియడ్లో సెంట్ తెరిసా కాలేజ్లో చదవడం అనేది I'm proud to be a Theresian. 5 సంవత్సరాలు ఇక్కడ చదవడం వలన నాకు ఒక మంచి డిసిప్లిన్, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్, అలాగే సొసైటీలో ఏవైనా ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి కావాల్సినటువంటి కరేజ్, ఇవన్నీ కూడా ఈ కాలేజ్ నుంచే వచ్చాయని చెప్పి నేను I'm very proud to say. ఎందుకంటే ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ అనేది ఏ స్టూడెంట్ లైఫ్లో అయినా కానీ చాలా ఇంపార్టెంట్ పీరియడ్. ఆ టైంలో మనం ఏవైతే ఆలోచనలు కానీ, ప్రణాళికలు కానీ, గోల్స్ కానీ మనం పెట్టుకుంటామో వాటిని ఆచరణలో పెట్టడానికి ఒక మంచి పునాది వేస్తుంది. అలాంటి మంచి పీరియడ్ని మరి ఈ కాలేజ్లో నేను కంప్లీట్ చేయడం అనేది, మరి ఈ కాలేజ్లో ఉండగానే సివిల్ సర్వీసెస్కి అపియర్ అవ్వాలి అనేది ఒక ఫ్యూచర్ గోల్గా నేను పెట్టుకోవడం, ఆ తర్వాత దానికి అనుగుణంగా నేను ప్రిపేర్ కావడం, ఎగ్జామ్స్కి అపియర్ కావడం, తర్వాత ఇండియన్ పోలీస్ సర్వీస్కి సెలెక్ట్ కావడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. And I'm proud to be a Theresian and I owe to all the faculty and mentors of this college. And ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్లో నేను ఒక గెస్ట్ ఆఫ్ ఆనర్గా అటెండ్ అవ్వడం అనేది ఒక ప్రివిలేజ్గా, చాలా ప్రౌడ్గా, ఆనర్గా నేను ఫీల్ అవుతున్నాను.
ఏపీ స్పెషల్ పోలీస్కి శాఖకి మీరు డిఐజీగా ఉన్నారు. మీ విధుల్లో ఈ కళాశాలలో చదవడం వల్ల మీ విధుల్లో ఏదైనా ప్లస్ అయిందా? ఇక్కడ కొన్ని ఏమైనా మెలకువలు నేర్చుకుని మీరు డ్యూటీ చేయగలుగుతున్నారు?
అంటే ఏపీఎస్పీ అనే కాదు, ఓవరాల్గా పోలీస్ అనేది అన్ని ప్రొఫెషన్స్లోకి కొంచెం టఫెస్ట్ ప్రొఫెషన్. ఎందుకంటే we should deal with all the law and order problems, తర్వాత criminals, law and order issues, అలాగే రౌడీ షీటర్స్, ఇంకా చాలా చాలా ఇష్యూస్, సొసైటీలో ఉన్నటువంటి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ని కర్బ్ చేయడం, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని వాళ్ళని ఫేస్ చేయడం కానీ, సో ఇలాంటివన్నీ కూడా ఛాలెంజింగ్ టాస్క్స్ ఉంటాయి. సో ఇలాంటి ఛాలెంజెస్ అన్నీ కూడా ఫేస్ చేయాలంటే కరేజ్ కావాలి, అలాగే డిటర్మినేషన్ కావాలి, will power కావాలి. వాళ్ళందరినీ కూడా మనము ట్రాన్స్ఫార్మ్ చేయడానికి కానీ, వాళ్ళలో ఒక చేంజ్ తీసుకురావడానికి కానీ, వాళ్ళని టఫ్గా డీల్ చేయడానికి కానీ కావాల్సినటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా కాలేజ్లో కొంచెం ఒక ఫౌండేషన్ వేస్తే తర్వాత ట్రైనింగ్లు ఇవన్నీ కూడా స్ట్రెంగ్తెన్ అవుతాయి.
మేడం, ఇది ఎక్స్క్లూజివ్ ఉమెన్స్ కాలేజు. మీరు సేఫ్టీగా కో ఎడ్యుకేషన్గా ఉన్న ఇక్కడ ఉమెన్స్ కాలేజ్ కదా, మీరు ఎలా ఫీల్ అయ్యారు ఇక్కడ? జనరల్గా కో ఎడ్యుకేషన్ కాలేజీలో ఉంటే ఆడపిల్లలకి రక్షణ ఉండదు అనేది ఒక మెసేజ్, భావన అయితే ఉంది. మీరేం ఫీల్ అవుతుంది?
అంటే నేను యాక్చువల్గా చిన్నప్పటి నుంచి కూడా గర్ల్స్ స్కూల్లోనే చదివాను ఎక్స్క్లూజివ్గా, అలాగే కాలేజ్ కూడా విమెన్స్ కాలేజ్లోనే చదివాను. దానివల్ల అంటే విమెన్ పీర్ గ్రూప్ ఉండడం వలన ఏంటంటే మనము ఎక్స్చేంజ్ ఆఫ్ ఒపీనియన్స్ అనేది ఫ్రీగా ఉంటుంది, ఫ్రెండ్ సర్కిల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా కానీ షేర్ చేసుకోవడానికి, అలాగే మనల్ని మోటివేట్ చేయడానికి మన ఫ్రెండ్స్ అనేవి వాళ్ళు చాలా దగ్గరగా ఉంటారు. సో విమెన్స్ కాలేజ్ అనేది ఎప్పుడూ కూడా మోర్ సేఫర్. అంటే కో ఎడ్యుకేషన్ సేఫ్ అని కాదు, but it always depends on the individual attitude. అంటే మనం సిచ్యువేషన్ని ఎలా తీసుకుంటున్నాము, మనల్ని మనం ఎలాగా మౌల్డ్ చేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు కో ఎడ్యుకేషన్ అనేది యాక్చువల్గా మనం ఇంకా మరింత స్ట్రాంగ్గా తయారవడానికి, సొసైటీలో ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి ఉపయోగపడుతుంది.
Thank you madam. ఇది మన డిఐజీ జ్యోతి గారు మన వీడియో జర్నలిస్ట్ రాముతో అబ్దుల్ షకూర్, ఏలూరు.